ఈ పాప పేరండి హిమబిందు అండి పాప పేరు. ఆ కొల్లాపూర్లో ఉంటారండి. అయితే ఇప్పుడు బాగా వర్షం పడుతుందండి, కరెంట్ లేదు. చూడండి వాతావరణం కూడా ఎలా ఉందో. నా కోసం వాళ్ళు అక్కడి నుంచి వచ్చారండి నా కోసం. అది ఎందుకు వచ్చారంటే ఈ పాపకి హార్ట్లో హోల్ ఉందంటండి. ఆ రిపోర్ట్లు కూడా తీసుకొచ్చారండి. డాక్టర్తో కూడా మాట్లాడామండి. అయితే ఈ పాపకి వీలైనంత త్వరగా ఆపరేషన్ అయితే చేయాలంటండి. ఆ దానికోసం అయితే టెన్ ల్యాక్స్ అయితే అవుతుందట. కాకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక త్రీ ల్యాక్స్ అయితే కలెక్షన్ చేశారండి. ఇంకా ఏడు లక్షలు కావాలండి. అమౌంట్ ఇచ్చినా ఓకే, లేదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారాగైనా సరే ఈ పాపకి కొద్దిగా హార్ట్లో హోల్కి సంబంధించిన ఆపరేషన్ చేయించగలరని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ ఈ పాప తండ్రి గారు నరసింహారావు గారండి.
నరసింహ నరసింహ
నరసింహారావు అండి. ఆ ఆయన కూడా ఏమీ లేదండి. ఆయన కూడా వెనకాల ఆధారవా లేదు, ప్లస్ ఎవరు తల్లి తండ్రి అయిన వాళ్ళు అంటూ కూడా ఎవరు లేరండి.
అనాథ.
అనాథండి ఆయన కూడా. సో అనాథ, ఇంతమంది మనందరం ఉండంగా ఆయన అనాథ ఎలా అవుతాడండి? ఆ పాపను అలా వదిలేయలేం కదండి. మన తోచిన సాయం మనం చేద్దామండి. అలాగే కాకపోతే నాకు మీ అందరూ తప్పనిచ్చి నాకు ఇంకా స్పెషల్గా అంటే ఎవరో తెలియదు. సో అందుకే మీ అందరి ముందుకు వచ్చాము.
అవును.
నేను వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. నేనేం చేయగలను నాన్న అంటే, లేదు అంటే మీరు ఏదన్నా మీ కస్టమర్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీరు చెప్పండి, కొంచెం నా పాపకి కొద్దిగా మా పాపకు జీవితాన్ని ఇవ్వండి మీ ద్వారాగా ఇది అని చెప్పి అన్నారు. నా ద్వారాగా అంటే కన్నా మీ ద్వారాగా ఏమన్నా చేయగలనేమో కానీ నా ద్వారాగా అయితే నేను మాట సాయం తప్పితే నేను ఏం చేయలేని పరిస్థితి. సో మీరు సబ్స్క్రైబ్ నాకు ఇలాగా చేస్తూనే ఉండండి. ఇలాంటి వాళ్ళు వచ్చిన దానికి అది మీ మీ ద్వారాగానే అది దానికి హెల్ప్ మీరు కూడా అవుతారు. ఇలాంటి వాళ్ళకి మనందరం కలిపి ఖచ్చితంగా హెల్ప్ చేద్దామండి. సో మీ అందరి సపోర్టు కావాలి ఈ పాపకి. ఆపరేషన్ చేపియాలి, మీరు తొందరగా చేయాలి ఆపరేషను. సో ఎవరైతే తెలిసిన వాళ్ళు ఆపరేషన్ చేయించినా ఓకే, లేదు మనీ పరంగా సాయం చేసినా సరే నెంబర్ ఇస్తానండి నేను.
అది చెప్పి
వాళ్ళ నెంబర్ అనేది కింద పెడతాను, మీరు కాంటాక్ట్ అయినా సరే ఆ రిపోర్ట్లు అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోండి రిపోర్ట్లు, పాప రిపోర్ట్లు అండి. డాక్టర్ గారితో కూడా అన్ని మాట్లాడామండి. డాక్టర్ గారితో కూడా ఇదిగోండి చూడండి. ఇదిగోండి రిపోర్ట్లు వచ్చేసి పాప రిపోర్ట్లు అండి. పాప పేరు హిమబిందు అండి, హిమబిందు అండి. ఇంకా ఇవి దగ్గరగా స్లో మోషన్లో కూడా పెట్టిస్తానండి. ఇంకా ఇవన్నీ మీరు చూడండి, డాక్టర్ గారితో మాట్లాడండి. మాట్లాడిన తర్వాతనే పాపకు అనేది హెల్ప్ చేయండి. కాకపోతే వీలైనంత తొందరగా రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. Thank you. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నువ్వు కూడా మాట్లాడినా,
మాట్లాడు నరసింహ, మాట్లాడు.
నువ్వు కూడా మాట్లాడు.
ఏమంటారు?
ఇప్పుడు ఆంటీ ఏం చెప్పిందో అదే చెప్పింది. పాపకి ఏ ప్రాబ్లం ఉంది అంటే, నేను ఒక అనాథను, నేను ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా చిన్న పాపకి హెల్త్ ప్రాబ్లం ఉంది, నాకు హార్ట్లో హోల్ ఉంది.
మామూలుగా మాట్లాడు.
నేను మాట్లాడుతున్నా,
అయ్యో
మాట్లాడితే నాకు ఛాయిస్ ఇస్తా. ఆమె మాట్లాడు.
ఏమన్నా అందరికీ నమస్కారం పెట్టి నా పేరు నరసింహ అండి.
నానా,
ఈ పాప మా పాప అని చెప్పి చెప్పు.
నేను మాట్లాడతా కిరణ్, ఇది పట్టుకో, నేను చెప్తా కిరణ్.
పక్కన నుంచి పట్టుకో, అది పట్టుకో, పట్టుకో.
చెప్పు చెప్పు కదా.
బ్రో ఇది పట్టుకో, ఇది కూడా లైవ్.
అక్కడ కూర్చో నాన్న, కూర్చో కూర్చో పర్లా. ఆ బాబా అక్కడ కూర్చుంటాడు. అయ్యా ఈ మాట పెట్టింది.
లైవ్ పట్టుకో.
అమ్మ కూర్చో నాన్న.
ఓకేనా? నమస్కారం అండి. నమస్కారం అండి అందరికీ. ఈరోజు మేమైతే కుమారి ఆంటీ దగ్గర అయితే రావడం జరిగింది. దీనికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇతను మా ఫ్రెండు, ఇతను ఒక అనాథ. ఇతని పేరు వచ్చేసి నరసింహ. సో ఇతనిది లవ్ మ్యారేజ్ అండి. ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద పాప బాగానే ఉంది ఆరోగ్యంగా. చిన్న పాపకు మాత్రం హార్ట్లో హోల్ ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు. సో ఇవన్నీ వచ్చేసి మనము హాస్పిటల్లో తీయించిన రిపోర్ట్స్ అండి. ఇవన్నీ పాప పరిస్థితి ఎట్లుంది అంటే, ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ మేము తనకు టెస్ట్లకు దానిలోకి వీళ్ళకైతే మేమందరం ఫ్రెండ్స్ అందరము అందరు ఫ్రెండ్స్. సో మేమందరము అయితే తలా ఇంత డొనేషన్ లాగా చేసుకొని అతనికి హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. సో మేము చేసిన హెల్ప్ మాత్రం కేవలం ఇప్పటి వరకు ఓన్లీ అతని టెస్ట్ల కోసమే సరిపోతున్నాయి. మాకు కూడా అంతకు మించి చేయలేకపోతున్నాం మేము. సో దయచేసి దాతలు ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు డబ్బులు ఇవ్వాలి అనుకుంటేనేమో ఇతని నెంబర్ డైరెక్ట్ ఇతని నెంబర్కే కాల్ చేయండి, డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి రండి. లేదా మీరు ఆపరేషన్ చేయించాలనుకుంటే ఖచ్చితంగా అపోలో ఫిలిం నగర్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లో అయితే ఇతనికి ట్రీట్మెంట్ అనేది, అమ్మాయికి ట్రీట్మెంట్ అనేది మేము ఇచ్చడం జరుగుతుంది. సో ఖచ్చితంగా దాతలు ఎవరున్నా సరే పెద్ద మనసు చేసుకోండి. ఈ యొక్క చిన్నారి జీవితాన్ని కాపాడిన ఒక మంచి వ్యక్తిగా మీరు ఒక గుర్తింపు తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. సో దయచేసి హాస్పిటల్ దగ్గరికి రండి, వచ్చి ఇతను డైరెక్ట్ కలవండి. ఇతని నెంబర్ ఇచ్చేస్తాం, మేము ఫోన్ చేస్తాము. సో ఇతని నెంబర్ తీసుకొని ఇతనికి డైరెక్ట్ కాల్ చేసి మీరు అక్కడ డాక్టర్ దగ్గర ప్రతి ఒక్కటి సంప్రదించి ఆ డాక్టర్ని ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని ఆ పాప సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ ఆ పాపకు ఏం చేస్తే సెట్ అవుతుంది అనే దాని గురించి ఒక్కసారి మీరు డాక్టర్ని అడగండి. అడిగి ఖచ్చితంగా మీరు ఆ పాప గురించి కొంచెం కేర్ తీసుకొని ఆ పాపకు సహాయం చేయవలసిందిగా మేము అందరం కోరుకుంటున్నామండి. సో మేమందరం ఫ్రెండ్స్ అండి, ఇతనికైతే ఎవరు లేరు, ఇతను ఒక అనాథ అండి. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు తలా ఒక చెయ్యి వేస్తే జీవితం, ఇతని పాప జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఇప్పుడు ఒకసారి ఆ తల్లితో మాట్లాడు.
సాయం చేయని చెప్పండి, సాయం చేయాలి, సాయం చేయాలి.
అందరికీ నమస్కారం అండి. మా పాప సార్, పాప పాప సార్, పాప హార్ట్లో ఉంటుంది సార్. ఆపరేషన్ చేయడానికి ఐదు లక్షలు అవుతుంది సార్.
ఆపరేషన్ చేయాలి చేయాలన్నారు డాక్టర్లు.
ఆపరేషన్
తగిన సహాయం చేయండి అని చెప్పి.
నవ్వకండి.
ఆపరేషన్ చేయడానికి పది లక్షలు ఖర్చు. ఇతనికి నిజంగా మాట్లాడడానికి రాదండి, ఇతను చాలా అమాయకుడు.
రాదు. ఈ అన్న మాట్లాడు, ఈ అన్న మాట్లాడు సార్.
నిజం చెప్తున్నానంటే ఇతనికి అసలు మాట్లాడడం రాదు. వచ్చినప్పటి నుంచి ప్రతి దాతను మేమే కలుస్తున్నాము, మేమే మాట్లాడుతున్నాము, మేమే ప్రతి ఒక్కరి కాలు పట్టుకోవడం జరుగుతుంది. కానీ ఇతను మాత్రం ఏమి మాట్లాడలేడు. ఎందుకంటే అంత అమాయకుడు. అసలు ఇతని లోపల ఇతనే కృంగిపోవడం జరుగుతుంది తప్ప ఒక్క మాట కూడా నోరు విప్పి నా పాపకి ఇలా ఉంది, నా సమస్యను ఎవరైనా క్లియర్ చేయండి, దయచేసి ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రండి, సహాయం చేయండి అని అడిగే పరిస్థితిలో కూడా ఇతను లేడు. మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇతనికైతే నోట్లో నుంచి మాట రావట్లేదు, ఏం మాట్లాడాలని అడిగే పరిస్థితిలో ఉన్నాడు ఈ అబ్బాయి. కాబట్టి దయచేసి ఎవరైనా ఉంటే పెద్ద మనసు చేసుకోండి. ఖచ్చితంగా మనం ఎన్నో పార్టీలు చేస్తాం, ఫంక్షన్లు చేస్తాం, దానికైనంత ఖర్చు ఈ పాపకు అయ్యే దాంట్లో చాలా తక్కువ అండి. సో మనం జల్సా చేసిన దా అమౌంట్ లో సగం అమౌంట్ అనేది ఈ పాప జీవితానికి మనం కేటాయిస్తే ఖచ్చితంగా ఒక నిండు ప్రాణాన్ని మనం అయితే నిలబెట్టడం జరుగుతుందండి. ఆ పాపకి ఇంకా జస్ట్ కొన్ని రోజులు మాత్రమే టైం ఇచ్చిండ్రు, వీలైనంత తొందరలో ఆపరేషన్ చేయించాలని మాత్రం చెప్తున్నారు. సో దానికోసం మేము ప్రతి ఒక్క దాత దగ్గరికి రావడం జరిగింది. సో ఈ రోజు కూడా మేము ఎస్పెషల్ గా కుమారి ఆంటీ దగ్గరికి రావడం జరిగిందండి. మేము త్రీ డేస్ నుంచి హైదరాబాద్ లో ఉన్న ఫిలిం నగర్ లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లోనే ఇక్కడనే స్టే చేస్తున్నామండి. సో టూ డేస్ నుంచి మేము కుమారి ఆంటీ ఫుడ్ దగ్గరికి వచ్చి మేము ఫుడ్ అన్నం తినడం, భోజనం చేయడం ఇలాంటిదన్నీ ఇక్కడనే జరుగుతుంది. బహుశా దురదృష్టవశాత్తు గత రెండు రోజుల నుంచి అయితే మాకు ఆంటీ కలవలేదు. సో ఈ రోజు మా అదృష్టము, ఈ పాప చేసుకున్న అదృష్టం కూడా ఈ రోజు ఆంటీ కలవడం జరిగింది. ఆంటీ దగ్గర మనము ఇలాంటి విషయమై చర్చించడం కూడా జరిగింది. ఆంటీకి మా విషయం గురించి చెప్పడం జరిగింది. ఆంటీ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నేను కూడా వీలైనంత వరకు మీకు సహాయం చేస్తాను నానా అని అయితే మాకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆంటీ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడడం జరిగింది, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళ నుంచి కూడా హెల్ప్ జరుగుతుందని మేము అందరం కోరుకుంటున్నాము. దయచేసి ఆంటీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది ప్లీజ్ దయచేసి ఒక్కసారి ఒక్క రూపాయి వేసినా సరే ఆ పాప జీవితం అనేది నిలబడుతుందండి.
కొన్ని పైసలు సరే.
ఖచ్చితంగా దయచేసి పెద్ద మనిషి చేసుకోండి. మీరు ఖర్చు పెట్టినంత కాదండి, ఒక్కరోజు ఒక పార్టీ, బర్త్డే పార్టీ కానీ ఏ పార్టీ అయినా చిన్న చిన్న పార్టీలకు ఖర్చు పెట్టుకున్నంత కాదండి, మనం జల్సా చేసినంత కాదు ఆ పాప జీవితాన్ని నిలబెట్టడం కోసం. సో దయచేసి ఖచ్చితంగా అందరూ పెద్ద మనసు చేసుకోండి, ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టిన వారు అవుతారండి ఖచ్చితంగా. సో ఈ సహాయాన్ని ఖచ్చితంగా మీరు అందరూ చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను. సో మా వంతుగా అయితే మేమందరము సహాయం చేస్తున్నామండి. మేము చేసే సహాయంలో అయితే అతనికి కేవలం టెస్ట్ల వరకు మాత్రమే వస్తుంది తప్ప అతని ఆపరేషన్ చేయాల్సినంత డబ్బు అయితే మాకు సమకూరడం లేదు. మేము ఇప్పటికి మేమైతే మినిస్టర్ దగ్గర కలవడం జరిగింది, ఎంపీ దగ్గర కూడా కలవడం జరిగింది.
ముఖం
కానీ రాజకీయ నాయకులు ఎంతసేపు ఉన్నా ఓట్ల కోసం వచ్చినప్పుడు మాత్రమే మేము మీకు అండగా ఉంటాము, అది చేస్తాం ఇచ్చేస్తాం అంటారు తప్ప నిజ జీవితంలో ఎవరు హెల్ప్ చేయరండి.
చెప్పండి.
నిజ జీవితంలో హెల్ప్ చేసేవారు ఇలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి పైకి ఎదిగినటువంటి ఇలాంటి కుమారి ఆంటీ లాంటి వాళ్ళు చాలా మంది, హర్ష సాయి కానీ ఇలాంటి చాలా మంది హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది.
స్మెల్ చాలా స్మెల్
కాబట్టి సో పెద్ద మనసు చేసుకోండి, ఈ వీడియోని వీలైనంత వరకు వైరల్ చేసేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి.
ముఖం చూపి మంచిగా పాప చూపి.
దయచేసి ఈ బాబుకు మాత్రం హెల్ప్ చేయండి. నీ నెంబర్ చెప్పు బాబు, ఫోన్ నెంబర్ చెప్పు,
Nine one eight two nine
స్లోగా చెప్పు. నైన్, ఇతని నెంబర్ వచ్చేసి nine one eight two nine five six two zero four.
two nine five six two zero four
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, nine one eight five six two zero four అండి.
nine one eight five six two zero four.
ఇతని పేరు నరసింహ అండి. సో మీరు డైరెక్ట్గా ఇతనికే కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్ ఇతన్ని అడగండి, ఇతని సమస్య ఏంటిది అనేది ఒకసారి మీరు మనసు పెట్టి ఒక్కసారి ఆలోచన చేసి అడగండి, తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే ముందుకు రండి. సో ఇదే మేము మీకు మీ నుంచి మేము విజ్ఞప్తి అయితే కోరడం జరుగుతుందండి. అంటే మాట్లాడు, నువ్వు మాట్లాడు.
కానీ నాన్న మనము రోజు మనం చేసే ఖర్చుల్లో నిజంగా ఎంతో మంది ఇన్ని కోట్ల మందేమో ఉన్నాము మనము.
బొట్టుకి పేరు వారం కొడుతుంది బొట్టుకి.
కాకపోతే మన ముందర ఒక పాప అనేది ఇట్లాంటి పరిస్థితుల్లో ఉందంటే గవర్నమెంట్ సాయం చేస్తుంది, చేయదని కాదు, ఖచ్చితంగా చేస్తుంది. గవర్నమెంట్ దగ్గర దాకా వెళ్తే అయితే వెళ్ళారట, కానీ కొంతమంది రెస్పాండ్ కాలేదట. ఆ కాకపోతే ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమందిని అడిగాము, కానీ చేస్తామన్నారు. కాకపోతే ఈ మరీ అంటే మరీ అసలు అతను అయితే కనీసం నోట్లో నుంచి మాట కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడాను. వాళ్ళ అమ్మగారు అయితే ఏడ్ చేస్తున్నారు పాపం. పాప వాళ్ళ అమ్మ వాళ్ళది అయితే లవ్ మ్యారేజ్ అట. అతనికి అనాథ, తను ఎవ్వరూ లేరు. ఎవరు లేని వాళ్ళకి మనమే ఒక బంధం అవుదాము. ఆ పాపను మన పాపగా అనుకొని ఈ పాపకు సాయం చేద్దామండి ప్లీజ్. అందరూ చేయాలని నా తరపున మీ అందరూ కూడా ఇలాంటి దానిలోకి నా వంతు సాయంగా నా వల్ల ఇలా ఆ పాపకి సాయం జరుగుతుందంటే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ ద్వారాగా ఆ పాపకు అనేది హెల్ప్ చేస్తే ఇంకా మనందరికీ కూడానండి. ఆ సో ఒక్క రూపాయి అయినా చాలు అండి. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు మనకి, మనిషికి ఒక్క రూపాయి వేసుకున్నా కానీ ఆ పాప సమస్య తీరిపోతుందండి. మన చాక్లెట్ తిన్నంత కాదండి. ప్లీజ్ అండి, అతని నెంబర్ అయితే పెట్టారు కదండి, ఆ నెంబర్కి మనిషికి ఒక్క రూపాయి వేసినా చాలండి, ఆ పాప ఆరోగ్యం అయితే స్థిరపడుతుందండి. వీలైనంత తొందరగా ఆపరేషన్ చేయాలన్నారంటండి. అయితే మీకు రిపోర్ట్స్ అన్ని కూడా దాంట్లో పెడతాను. చూసినాకనే, కాల్ చేసినాకనే, నేను చేయకుండా చూడకుండా అయితే నేను మాట్లాడట్లేదండి. అన్నీ చూశాను, డాక్టర్ గారితో మాట్లాడాను, అన్నీ చేసినాకనే నేను మాట్లాడుతున్నానండి. సో అది ఎలా చెప్పాలనేది నాకు ఇంకా పూర్తిగా తెలియట్లేదు. పాపం జోరున వానండి, కరెంట్ లేదు. చూసారా చినుకులు అయిపోండి ఎలా పడుతున్నాయో చూసారా? మా ఇల్లంతా వానేనండి. కానీ వానలో కూడా పాపం అలాగే వచ్చి పాపం వాళ్ళు అట్లా ఇది చేస్తే నా ప్రాణం బాగా ఇదనిపించిందండి. నా కోసం అక్కడి నుంచి వచ్చారండి. అందుకోసమని అది నా ఒక్కదాని వల్ల కూడా కాదండి, ఇది ఏదో మాట సాయం అయితే చేయగలం కానీ ఎవరమైనా ఇది లేదు. ఇది ఒక్కరితో అయ్యేది కాదు, మనందరం కలిస్తేనే. ఇప్పుడు ఒక పెద్ద బియ్యం మూట మోయాలంటే ఒక్కళ్ళు ఎంతసేపు మోస్తారండి? అదే పది మందిని మోస్తే తేలికైపోతుంది. అలాగే ఆయన పరిస్థితి ఏమీ లేదు కాబట్టి మనందరం తలో చేస్తే ఆ పా అతనికి ఆ బరువు లేకుండా ఆ పాపకు ఒక జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఆ అనాథకి ఇంకా అనాథగా అనేది రాకుండా చూడు నాకు ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారు అనే అన్నో సంకల్పాన్ని ఆయనకి మనం కల్పిద్దామండి. ప్లీజ్ అండి, ఆ, సాయం చేయండి.
Thank you అండి, thank you.
Thank you.
Congratulation madam. తొమ్మిది నిమిషాలు వీడియో
Thank you.
ఆ.
వచ్చిందా?
అయ్యో నాన్న నాన్న నాన్న.
నార్మల్గా అయిపోయింది. అంటే అంటే అంటే
ఆ.
గాడ్ ప్రామిస్ అలా.
ఒకసారి.